ఒకవేళ మన భారత రాష్ట్రపతికి పొద్దున్న లేవగానే ప్రధానమంత్రి మీద విపరీతమైన కోపం వస్తే వెంటనే ఒక లెటర్ రాసి ప్రధానమంత్రిని పదవి నుండి తీసేయగలదా? రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతి దేశానికి అధిపతి అయినా సరే ఆమెకి కోపం వస్తే ప్రధానమంత్రిని రిమూవ్ చేయలేరు. ఎందుకో తెలుసా? లోక్సభలో ప్రధానమంత్రికి 50% కంటే ఎక్కువ ఎంపీల సపోర్ట్ ఉన్నంత వరకు సాక్షాత్తు రాష్ట్రపతి అయినా సరే ప్రధానమంత్రిని టచ్ చేయలేరు. అదే మన డెమోక్రసీ పవర్. మరి ప్రధానమంత్రిని రిమూవ్ చేయడం ఇంపాసిబుల్? ప్రధానమంత్రిని రిమూవ్ చేయడానికి అపోజిషన్ పార్టీ దగ్గర ఒక బ్రహ్మాస్త్రం ఉంది, అదే No Confidence Motion. అంటే ప్రధానమంత్రి తన మెజారిటీ ఎంపీల సపోర్ట్ ని ప్రూవ్ చేసుకోవాలి. ఒకవేళ ప్రధానమంత్రికి మెజారిటీ ఎంపీ సపోర్ట్ రాకపోతే అప్పుడు రాష్ట్రపతి సీన్ లోకి ఎంట్రీ అయ్యి, బాస్ మీకు మెజారిటీ ఎంపీ సపోర్ట్ రాలేదు, సో మీ ప్రైమ్ మినిస్టర్ పదవికి రిజైన్ చేయండి అని చెప్తారు. అప్పటికి ప్రైమ్ మినిస్టర్ రిజైన్ చేయకపోతే అప్పుడు ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ ని రిమూవ్ చేస్తారు. ఈ వీడియో ద్వారా ఒక కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే లేదా ఈ వీడియోలో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి, డెఫినెట్ గా రిప్లై ఇస్తాను. ఇటువంటి ఇంపార్టెంట్ వీడియోస్ మన ఛానల్ డైలీ ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. See you tomorrow. Thank you for watching.